మనవల పని పెడతారు ఒకటే చెప్తున్నా కౌంట్ డౌన్ ప్రారంభమైంది ఎన్ని వందల తొమ్మిదిలోనే మెడుతున్నా యాభై రెండు రోజులు ఆ యాభై రెండు రోజుల తర్వాత తెలుగుదేశం జనసేన సునామీ గెలుపు మనది ఉందని అడుగుతున్నా అడ్డ వస్తే నిలువుగా తొక్కుకుంటూ పోతాం తప్ప నిలిసేది లేదు సిద్ధవాణి మిమ్మల్ అడుగుతున్నా ఏ ఉమ్మా సిద్ధమాని మిమ్మల్ అడుగుతున్నా ఏం తమ్ముళ్ళ సిద్ధమాని మొదలు అడుగుతున్నా మీరు జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి సిద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరక్క ఎత్తుక్కుని సందిగ్ధంలో పడిపోయాడు ఇక్కడనే చూశారు మొన్నట్టించి ఒక బకాసురుణ్ణి ఇక్కడికి పంపించాడు మళ్ళీ అనుకున్నాడు ఈ బకాసుడితో లాభం లేదని ఇంకొక ఆయన్ని పంపించే పరిస్థితికి వచ్చారు మీరెవరు వచ్చినా ఒకటే చెప్తున్నా గెలుపు రాసి పెట్టింది కాసుకో జగన్మోహన్ రెడ్డి మీ పులివెందలు కూడా పోయి నాకు పులివెందలు అవునా కాదా పోతున్నా